Hello guys, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ మా పాప బర్త్డే షాపింగ్ కోసమని మేము విశాల్ మార్ట్కి అయితే వచ్చాము. పిల్లలకి ఇక్కడ కాటన్ వేర్ చాలా బాగుంటాయి అన్నమాట, అందుకని చెప్పి వచ్చాము. సమ్మర్ కదా, కుచ్చుకునే డ్రెస్సులు అయితే అస్సలు వేసుకోరు వీళ్ళు. సో అట్లా అని చెప్పేసి మేము జీన్స్, నైట్ డ్రెస్ కూడా తీసుకుందామని అయితే వచ్చామండి. షాపింగ్ అయితే మేము చేసేసినాము వాళ్ళ కోసం. 8:30కి వచ్చాము మేము, 9:30 వరకు అయిపోయింది షాపింగ్ అయితే. ఒకసారి ఇట్లా పెట్టి చూస్తారా అన్న వాళ్ళ దగ్గరికి అయితే రావట్లేరండి, ఎందుకంటే వాళ్ళకి బొమ్మలు కావాలంటే బొమ్మల చుట్టూ తిరుగుతున్నారు. చూడండి, చిన్న అమ్మాయి అన్ని వెనక నుంచి ఎట్లా తీస్తుందో, సైజ్ పెట్టి చూస్తామన్నా కూడా దగ్గరికి అయితే రావట్లేదు. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయింది, మేమైతే ఇంకా రిటర్న్ అయిపోయామండి. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము గుడికి అయితే వచ్చేసాము. ఇది మా ఊర్లో ఉన్న ఛాయా సోమేశ్వర టెంపుల్ అనమాట. చాలా ఫేమస్ ఇది నల్గొండలో, ఇప్పుడు బాగా ఫేమస్ అవుతుంది అనమాట. అభిషేకానికి అయితే వచ్చాము మేము. మా అభిషేకం కూడా కంప్లీట్ అయిందండి. ఇంకా అయ్యగారితోనే ఒక ఫోటో అయితే దిగేసినాం. పిల్లలు మా ఆయన కూడా దిగినారు. ఇంకా మేము కూడా కొన్ని క్లిప్స్ తీసుకున్నాము గుళ్ళో, మెమొరీగా ఉంటుంది కదా ఈరోజు మాకని చెప్పేసి. చూడండి, ఈ డ్రెస్ మేము నిన్న విశాల్ మార్ట్లో తీసుకున్న డ్రెస్సే అనమాట. ఇక్కడ నుంచి మేమైతే ఇంటికి వెళ్ళలేదు, మా మామ దగ్గరికి వెళ్ళాము. పిల్లలు తీసుకెళ్ళమని అడిగారనమాట, తాతకాడికి అని చెప్పి తీసుకెళ్ళాము. ఇంకా తన బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నారు, తనతో కూడా ఒక ఫోటో దిగారు. ఈయననే అనమాట మా మామ. ఇంకా మేమైతే నైట్కి రెడీ అయిపోయాము. నా శారీ ఎలా ఉందో చెప్పండి. నాకు ఈ శారీకి అయితే కొంచెం స్టోరీ ఉందన్నమాట. ఇది నేను ఎప్పుడైనా షేర్ చేశాను, మళ్ళీ కట్టుకున్నప్పుడు వీడియో తీయడం మర్చిపోయాను. ఈ డ్రెస్ అయితే మా ఓనర్ అంటే తెచ్చిందనమాట పాప కోసం. చిన్ని అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఇంకా వాళ్ళ తమ్ముడు వచ్చారని చెప్పేసి వాళ్ళకి చాలా ఎగ్జైట్మెంట్ అవుతుంది. వాడు మాత్రం అన్నం తినమంటే అస్సలు తినట్లేడు, ఫోన్ ఇచ్చినా సరే అన్నం తినట్లేడండి. వీళ్ళేమో బెదిరిస్తున్నారనమాట, అన్నం తింటావా తినవా అని. చూడండి, చిన్ని అయితే కొడుతుందనమాట వాళ్ళ తమ్ముడిని, తిను బిట్టు తిను అని చెప్తుంది. వాడు మాత్రం ఒక్క ముద్ద కూడా నోట్లో పెట్టలేదండి అసలు. హాఫ్ అన్ అవర్ అట్లనే సెల్ చూస్తున్నాడు కానీ ఒక్క ముద్ద కూడా పెట్టలేదు. కనీసం నాతో ఫోటో దిగమన్నా దిగడానికి రావట్లేడు, ఏడుస్తున్నాడు అనమాట. వస్తాడు అప్పుడప్పుడు మా ఇంటికి వస్తాడు కానీ కొత్త చేస్తున్నాడు ఇప్పుడు ఎందుకో. వాళ్ళ డాడీ బాబాయ్ కేక్ తేవడానికి వెళ్ళి ఇంకా రాలేదని చెప్పి వీళ్ళు డ్యాన్స్ అయితే చేసేస్తున్నారు.
ఇట్లాను.
దగ్గరికి రా మిన్ను.
ఏ ఎట్లు బంద్ చేయనా? ఎయిరి మీరు ఎయిరి ఎయ్.
అయ్యి వావ్, చూసినావా ఆయన యాక్టింగ్? ఏమైంది? కప్పు నొస్తుందంట. నువ్వు చూడకు, సిగ్గుపడుతుండు.
అబ్బో చిన్ని కొంచెం ముందుకు రా తల్లి. ఎయిరా.
Happy birthday, Mahika. Happy, happy birthday. Happy birthday, Mahika. Happy birthday. Happy B-Day, Mahika. Happy, happy B-Day. Happy B-Day, Mahika. Oh, yeah. Feliz cumpleaños, Mahika. My dog says to you, Mahika. My dog says, oh, Mahika, birthday, birthday, Mahika. Happy B-Day, happy B-Day, Mahika. Feliz cumpleaños, Mahika, yeah.
onehappybirthday.com.
Cake అయితే కట్ చేసిందండి. మాకు తినిపించమని అంటే ఆంటీని పిలుస్తుంది అనమాట. రా ఆంటీ రా అని చెప్తుంది. మాకైతే ఫస్ట్ పెట్టేసిన తర్వాతకి వాళ్ళ అక్కకు పెట్టమంటే అది సిగ్గుపడుతుంది, ఇది సిగ్గుపడుతుంది, ఇద్దరు సిగ్గుపడుతున్నారు. అసలు రోజు బాగా కొట్టుకుంటారు కదా, ఇప్పుడు కేక్ తినిపించుకోమంటే సిగ్గుపడుతున్నారు. పిల్లలు కేక్ ఎప్పుడు తినాలా అని చూసేస్తున్నారు అనమాట. పక్క నుంచి మా బిట్టుగాడైతే ఎప్పుడు కేక్ని ఆగం చేయాలని చూస్తున్నాడు వాడు. ఇంకా వాళ్ళ పెద్ద డాడీ అయితే బిట్టుగాని పిలిచేసిండు, ఇంకా వాడు కూడా కేక్ తినిపించిండు. వాడైతే అన్ని దొంగ చూపులు, ఎప్పుడు కేక్ని ఖరాబ్ చేయాలి, ఎప్పుడు చూడాలి అక్కడికి అన్నట్టు చూస్తున్నాడు. మొత్తానికైతే కేక్ అయితే తినిపించేసిండు. వానికి చిన్న పీస్ వద్దంట, పెద్దదైతేనే కావాలంట అట్లా అని చెప్పి వాడు వెనక ముందు ఆడుతున్నాడు చూడండి. కేక్ తినమంటే అస్సలు నోరు తెరవట్లేదు వాడు పాపం. సరేలేరా తర్వాతకి కప్లో పెట్టిస్తే ఫస్ట్ అయితే తిని ఒక ఫోటో దిగమంటే వాడు చూస్తున్నాడు, అస్సలు దిగట్లేడు, నోరైతే అస్సలు తెరవట్లేడు. ఇంకా సరే అని ఇక పక్కకు పోయినాడు అనమాట వాడు కూడా.
తినమంటే చూడండి ఎట్లా దూరం వెళ్తున్నాడో. ఇంకా నెక్స్ట్ అయితే ఆంటీ వాళ్ళు వచ్చి తినిపించేసిర్రు. మా పాపకి ఈ ఆంటీ అంటే చాలా ఇష్టం అసలు. ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుంది చూడండి. డ్యాన్స్ చేస్తుంది చూడండి మధ్యలో. ఇంకా ఆంటీ అంకుల్ అయితే కేక్ అయితే పెట్టేస్తున్నారు. ఇంకా చూడండి ఆమె ఫోజులు చూడండి, వామ్మో ఫోజులు ఇస్తుంది మొత్తం. స్టైలిష్ గర్ల్ అనమాట, చాలా డ్యాన్స్ కూడా వేస్తుంది. నెక్స్ట్ డ్యాన్స్ స్టెప్ వస్తుంది చూడండి, మిస్ అవ్వకండి. ఇంకా ఫోటో వాళ్ళు కూడా దిగినారు. అంకుల్ అయితే బిట్టుగాన్ని పిలిచి బిట్టుకు కూడా పెడుతున్నాడు అనమాట. అగో వచ్చేసిండు వాడు. అంకుల్ పెడుతున్నా సరే వాడు నోరు తెరవట్లేదు అసలు తినిపించడానికి. ఇంకా మొత్తానికి అయితే తినేసిండు వాడు కూడా. వాడు అంకుల్ వాళ్ళకి కూడా నచ్చేసిండు, వాని శకలు అట్లా ఉన్నాయి అనమాట. ఇంకా నెక్స్ట్ పాప వాళ్ళ పిన్ని బాబాయ్ అయితే పెట్టేసిర్రు వీళ్ళే అనమాట. మా చిన్నత్తయ్య వాళ్ళ కొడుకు కోడలు. నెక్స్ట్ లక్కీ పాపకి ఇష్టమైన లక్కీ ఈమా. ఇదే అనమాట బర్త్డే వ్లాగ్ వచ్చేసి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మీరు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.